నేను ఒంటరిగా ట్రావెల్ చేయాలనుకున్నప్పటి నుండి ఏదో భయం నాకు కలుగుతూనే ఉంది. అవన్నిటినీ గుండెలోనే దాచుకుని ముందుకు కదిలాను. ఈరోజు రెండో రోజు. నేను ఈ ట్రావెల్ చేసే ముందు ఒకటి అనిపించింది, ఏదో ఒక రోజు ముందుకు అడుగు వేయకపోతే బావిలో కప్పలాగా అలాగే అక్కడే ఉండిపోతామేమో అని భయం వేసింది. ఆ భయం నన్ను తరుముతుంది. అలాగే భయపడుతూ ఉండాలా, లేక ముందుకు సాగిపోవాలా, లేక టైం తీసుకొని ట్రావెల్ చేయాలా, అన్ని క్వశ్చన్ మార్కులే. ఆ క్వశ్చన్ మార్కుల తర్వాతే ఆ టైం తీసుకొని ట్రావెల్ చేయడం మొదలెట్టా. ఈ వాగులు, కొండలు, చెట్లు, స్వచ్ఛమైన గాలి, నీరు, పక్షులు, కిలకిల రాగాలు, నీళ్లు పరవళ్ళు నన్ను పలకరిస్తున్నాయి.